Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 36వ వచనం. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దానిని నెరవేర్తును. ఆమేన్. దేవుడు మనకిచ్చిన మాటను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. దేవుడు మనకు చేసిన వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అయితే కొన్నిసార్లు ఆలస్యం అవుతూ ఉంటుంది, కానీ జరిగేది మాత్రము ఖచ్చితమే. మన దృష్టిలో నుంచి చూసినప్పుడు కొన్నిసార్లు ఇది జరగదేమో, ఇది చాలా పెద్ద విషయమో అన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మన తెలివిని బట్టి ఆలోచించినప్పుడు అది సాధ్యము కాదేమో అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఆలస్యమైన అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది ఆయన వాగ్దానం చేశాడంటే. కనుక ఆయన ఏమి మాట మనకి ఇచ్చి ఉన్నాడో, ఏమి వాగ్దానం చేసి ఉన్నాడో ఆ వాగ్దానమును పట్టుకొని, ఆ మాటను పట్టుకొని దేవునికి ప్రార్థన చేస్తే, దేవుని అడుగుతూ ఉంటే ఆయన ఖచ్చితంగా తగిన సమయమున దానిని మన జీవితంలో జరిగిస్తాడు. యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత తన తండ్రిని కూడా ఐగుప్తు దేశానికి తీసుకుని రమ్మని చెప్తాడు. అప్పుడు యాకోబు భయపడుతూ ఉంటాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, యాకోబు ఐగుప్తు దేశానికి వెళ్ళటానికి భయపడుతున్నావా? నువ్వు భయపడొద్దు, నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళు, నీతో పాటు నేను వస్తా. కొంతకాలము నువ్వు అక్కడ ఉండిన తర్వాత తిరిగి కనాను దేశానికి తీసుకొని వస్తాను అని దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాట నెరవేర్చడానికి 400 సంవత్సరాలు పట్టింది. అంటే 400 సంవత్సరాలు గడిచినను దేవుడు ఇచ్చినటువంటి మాటను మర్చిపోలేదు. దేవుడు చేసిన వాగ్దానాన్ని మర్చిపోలేదు. దేవుడు చేసిన వాగ్దానం ప్రకారము, దేవుడు ఇచ్చిన మాట ప్రకారం 400 సంవత్సరాల తర్వాత ఐగుప్తు దేశంలో నుంచి తిరిగి కనాను దేశానికి ఇశ్రాయేలు ప్రజల్ని, అంటే యాకోబు యొక్క సంతానం, ఇశ్రాయేలు యొక్క సంతానాన్ని మొత్తము తిరిగి తీసుకుని వచ్చాడు దేవుడు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి. అంటే ఆయన మాట ఇస్తే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఆయన వాగ్దానము చేశాడంటే ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఆలస్యమైనా సరే, సంవత్సరాలు గడిచినా సరే, నెలలు గడిచినా సరే, రోజులు గడిచినా సరే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది.
ఎందుకంటే మనుషులు మనకు మాట ఇచ్చారనుకో, అది జరగచ్చు, జరగకపోవచ్చు. మనుషులు మాట తప్పొచ్చు, నేను మాట ఇవ్వలేదు అని చెప్పొచ్చు, సందర్భాన్ని బట్టి వాళ్ళు మారొచ్చు కూడా. కానీ దేవుడు అట్లా కాదు. ఆయన మాట ఇస్తే మర్చిపోని దేవుడు. ఆయన మాట ఇస్తే నేను ఇవ్వలేదని అబద్ధం ఆడే దేవుడు కాదు. ఆయన మాట ఇస్తే ఖచ్చితంగా జరిగించే దేవుడే కానీ వదిలిపెట్టే దేవుడు కాదు. పరిస్థితిని బట్టి మారే దేవుడు కాదు. కనుక మాట ఇచ్చిన దేవుడు తప్పక నెరవేరుస్తాడు. మాట ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన దగ్గర నుంచి మాట పొందుకోవటమే కష్టం. ఆయన దగ్గర నుంచి ఒక మాటను, ఒక వాగ్దానాన్ని పొందుకోవటమే కష్టం. కానీ పొందుకున్నాక ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అది ఖచ్చితంగా జరుగుతుందంటే అది మన కళ్ళారా మనము చూస్తాం కొన్నిసార్లు. కనుక ఆయన వాగ్దానము చేసిన దానిని మన జీవితంలో ఖచ్చితంగా జరిగిస్తాడు. గనక ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో, ఆయన చేసిన వాగ్దానం ఏదైతే ఉందో దానిని పట్టుకొని రోజు మనం అడగటం ప్రారంభిస్తే, రోజు ప్రార్థించటం ప్రారంభిస్తే తగిన సమయమున దానిని ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు. ఆమేన్.